సమగ్ర శిక్షా అభియాన్ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని సమగ్ర శిక్షా అభియాన్ యూనియన్ నాయకురాలు వసుమతి డిమాండ్ చేశారు. ఆదివారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద చేపట్టిన రిలే దీక్షలో ఆమె మాట్లాడుతూ తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన వేతనం అమలు, పదవీ విరమణ వయస్సు అరవై రెండేళ్లకు పెంచాలన్నారు. వేతనంతో కూడిన మెడికల్ లీవులు మంజూరు చేయాలని, మెరుగైన హెల్త్ స్కీమ్ అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉద్యోగులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ముందుకు రావాలని కూడా ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి కూడా ఎటువంటి ముందుకు తీసుకెళ్ళడానికి కారణం ఏంటంటే అక్కడ స్టీల్ ప్లాంట్ కూర్మన్నపాలెం దగ్గర వెయ్యి రోజులు పైగా.
నా పేరు వసుమతి అండి. నేను సమగ్ర శిక్షలో కాంట్రాక్ట్ వర్కర్నండి. అలాగే ఇక్కడ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ అందరూ చాలామంది ఉన్నామండి. ఏంటంటే మా డిమాండ్స్ ఏంటంటే హెచ్ఆర్ పాలసీ కావాలి సార్ మాకు. హెచ్ఆర్ పాలసీ కావాలి మాకు, వేతనంతో కూడిన సెలవులు కావాలి, పర్మనెంట్ చేయాలి. తర్వాత మాకు పని వేళలు కూడా పని భారం కూడా తగ్గించాలని కోరుకుంటున్నాం సార్ గవర్నమెంట్ని. మా దగ్గర ఏంటంటే తొమ్మిది విభాగాల వర్కర్స్ ఉన్నారు సార్. ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో తొమ్మిది విభాగాల నుంచి ఉన్నారు సార్. ఇలాగ డేటా ఎంట్రీ ఆపరేటర్ అని, సైట్ ఇంజనీర్, ఎంఐ ఎంఐఎస్ అని, సిఆర్పి అని, ఐఆర్టీ అని, పీటీఎస్ అని, మెసెంజర్స్ అని ఇలా ఉన్నారు సార్. వీళ్ళందరూ కూడాను గవర్నమెంట్ ఏవైతే హామీలను ఇస్తుందో అవన్నీ నెరవేర్చాలని కోరుకుంటున్నాం సార్.
నా పేరు కనకరత్నం అండి. నేను సిఆర్ఎంటీగా పన్నెండు సంవత్సరాలు బట్టి సమగ్ర శిక్షలో పనిచేస్తున్నాము. ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో రోజు రోజుకి పనిభారం అయితే పెరుగుతుంది, కానీ మా ఆకలి కేకలు మాత్రం జగన్ గారికి వినిపించటం లేదు. వెంటనే జగన్ గారు స్పందించి సమగ్ర శిక్షలో పనిచేస్తున్న మమ్మల్ని అందరినీ కూడా వెంటనే రెగ్యులర్ చేయాలి. సమాన పనికి సమాన వేతనం అని చెప్పడమే కానీ దాన్ని అమలు జరపడం అనేది ఈనాటికి కూడా జరగడం లేదు. ఏంటి ఆర్థికంగా మేము అంతా వెనుకబడిన కుటుంబాల నుంచి వచ్చి అహోరాత్రులు పనిచేస్తున్నప్పటికీ కూడా రోజు రోజుకి ఏ ఏ పనులు చేయాలో క్షణానికి తీరుబడి లేకుండా చెప్తూనే ఉన్నారు. ఆ పనులన్నీ సకాలంలో చేయించుకున్నారు. పథకాలన్నీ అమలు జరుగుతున్నాయంటే సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ప్రతి ఒక్క యొక్క వ్యక్తి యొక్క కష్టంతోనే ఆ పథకాలన్నీ కూడా సఫలీకృతం అవుతున్నాయి. కానీ దానికి తగ్గ ప్రతిఫలం ఆశిస్తున్నటువంటి వ్యక్తులు మాత్రం అతను మర్చిపోయి వెనుకడుగు వేసి మమ్మల్ని అందరినీ కూడా ఈరోజు రోడ్డు ఎక్కించారు. ఈ రోడ్డు ఎక్కినా సరే మా యొక్క కోరికలు నెరవేరుస్తేనే కానీ మాకు ఆర్థికంగా అతను రెగ్యులర్ చేసి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మమ్మల్ని అందరినీ కూడా సమాన పనికి సమాన వేతనం కల్పించి మా ఉద్యోగులందరినీ గుర్తించేంత వరకు కూడా ఈ నిరాహార దీక్ష మేము ఆపమని, మా పిల్లల భవిష్యత్తు దీని మీద ఆధారపడి ఉంది కాబట్టి మేము ఎంతకైనా తెగించి పోరాడతామని కోరుకుంటున్నామండి.